అన్నది కూడా అదే. మనకక్కడ 11 ఇదో 4 15 బలమే బలమే ఉంది. రేపొద్దున అక్కడ కూడా ఏమన్నా ప్రవేశపెట్టాలంటే మన అవసరం బీజేపీకి ఉంటది. వెయిట్ చేయండి అంటే ఏంటి బెదిరింపా అది?
ఖచ్చితంగా ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కాబట్టి అక్కడ ప్రతిదాన్ని వాళ్ళు కూడా ఊరికినే వేగ్గా వెళ్ళలేరు ఎవరి మీదకి అటాకింగ్కి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఇది ఉంటాయి.
హ్మ్.
అదే సందర్భంలో కేసులు ఆగేది ఉండవు.
హ్మ్.
లోకల్గా పోలీసుల ద్వారా చేయించి ఎక్కడ ఆగుతారా?
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే ఇదివరకు jagan తో సన్నిహితంగా ఉన్నారని చంద్రబాబుని ఏమైనా చేయగలిగారు వాళ్ళు?
హ్మ్. హ్మ్.
ఏం లేదు కదా.
అవును.
వీటిట్లో ఒక అడ్వాంటేజ్ ఏముంటుందంటే చంద్రబాబు నాయుడు గారి జోలికి పోదు కేంద్రం. ఇప్పుడు అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు ఇష్యూస్ చాలా ఉన్నాయి కదా, అవి ఏం పోదు కేంద్రం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో jagan విషయంలో వెళ్ళమన్నా వెళ్ళకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
పాత కేసులు తిరగదోడిచ్చే కార్యక్రమం అది కేంద్రం అక్కర్లా, మామూలుగా చట్ట ప్రకారమే నడిచిపోతుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ చంద్రబాబు గారు సీరియస్గా ఫాలోఅప్ చేయిస్తారు, అంతవరకు ఉంటుంది.
హ్మ్. రాజధాని విషయంలో కూడా ఏమన్నా అడ్డుపడే అవకాశం ఉంటదా? మండలిలో రేపొద్దున్న వీళ్ళేమన్నా బిల్లు ప్రవేశపెడితే?
చెయ్యరు అనుకుంటున్నాను నేను ఈసారి. వీళ్ళ స్టేట్మెంట్ ఏదైనా చెప్పేసి పంపించేస్తారనుకుంటున్నా.
హ్మ్. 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 అంటే మండలికి సంబంధం లేకుండా డైరెక్ట్ పార్లమెంట్‌కి పంపించొచ్చా? అలా ఏమన్నా చేస్తే?
లేదు అంటే ఒకసారి ఫస్ట్ మా తీర్మానం చేసి అసెంబ్లీలో మండలికి పంపిస్తారు.
హ్మ్. ఉభయ సభల ఆమోదం పొందాలి గదా! హ్మ్.
మండలి రిజెక్ట్ చేసింది అనుకోండి, మళ్ళీ రెండోసారి చేశాక చేసేసి పంపించవచ్చు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మండలి రిజెక్ట్ చేసిన ఆటోమేటిక్ యాక్సెప్టబుల్ అయినట్టు.
హ్మ్. ఆహా! హ్మ్.
మండలి ఇది కంపల్సరీ కాదు రాజధాని విషయం
హుహు. మండలి ఆమోదం అనేది రాజధాని విషయంలో కంపల్సరీ కాదు.
అవసరం లేదు.
హ్మ్.
కాబట్టి అది కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్ ఫైనాన్షియల్ బిల్స్ విషయంలో చేయడానికి వీలుండదు.
హ్మ్.
కాబట్టి ఆ విషయంలో మండలిలో ఏం చేయడానికి ఏముండదు.
హ్మ్.
కాకపోతే దాంట్లో ఇంకొక ఆస్పెక్ట్ ఉంటుంది, సెలెక్ట్ కమిటీకి పంపించడం.
ఈ మిగిలిన బిల్లులు ఆమోదంలో? హ్మ్. అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు అట్లాగా అప్పట్లో ఉన్నటువంటి షరీఫ్ ఆయన ఉన్నారు కదా, ఆయన ద్వారా
హ్మ్. అవును. అవును. అప్పుడు ఆయన విచక్షణతో ఏదో చేశారు.
ఆయన అన్ని సెలెక్ట్ కమిటీలకు పంపించేస్తూ ఉండేవాడు.
ఆమోదించారు. హ్మ్.
అట్లాంటివి చేయొచ్చు ఇప్పుడు కూడా.
హ్మ్. కానీ కీలక బిల్లుల ఆమోదంలో అయితే ఖచ్చితంగా మండలి ఆమోదం.